మహబూబాబాద్ జిల్లా అశ్వారావుపేట మండలంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గారు ఒక దళితుడు. తన పై అధికారి అయినటువంటి జి CI గారు జితేందర్ రెడ్డి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దళితుడైనటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గారిని అనేక విధి నిర్వహణలో నానా రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ, మానసిక క్షోభ పెట్టినప్పటికీ ఎస్ఐగా తన విధి నిర్వహణలో ఎన్నడూ కూడా వెనుక వేయలేదు. కానీ ఇవన్నీ జీర్ణించుకోలేని CI అగ్రకులానికి చెందినటువంటి జితేందర్ రెడ్డి గారు చివరికి వాడకూడని పదజాలాన్ని ఆ ఎస్ఐ గారి పైన వాడడంతో అతను ఎంతో మానసిక క్షోభకు గురయ్యి గత వారం క్రితమే పురుగుల మందు తాగి సూసైడ్ ప్రయత్నం చేయడం జరిగింది. ఎంత చదువుకున్నా ఎంత ఎదిగినా మీ దళితులు మారరా అని తన మనసు మీద తను ఎంతో మనోవేదన చెందే విధంగా ప్రవర్తించినటువంటి ఆ CI జితేందర్ రెడ్డి గారు ఆ ఎస్ఐ గారి యొక్క మరణానికి కారణమైండు, ఇలా కుటుంబం రోడ్డున పడడానికి కారణమైండు. కాబట్టి ఈ సందర్భంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఏం డిమాండ్ చేస్తుందంటే, ఏ విభాగంలో ఉన్నటువంటి ఇటువంటి వివక్షతో కూడుకున్న మైండెడ్ ఉద్యోగస్తులను అందరినీ కూడా గుర్తించేది, రాజకీయ క్షేత్రం కావచ్చు, ఉద్యోగ క్షేత్రం కావచ్చు, మరే క్షేత్రం కావచ్చు, దయచేసి ఇట్లాంటి వాళ్ళని గుర్తించి వారి తక్షణమే విధుల నుంచి బహిష్కరించాలి. రెండోది, ప్రస్తుత CIగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి గారు ఎస్ఐ గారి యొక్క శ్రీరామ్ శ్రీరాములు శ్రీనివాస్ గారి యొక్క మరణానికి కారణమైంది కాబట్టి తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోకపోతే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీ శ్రీకారం చుడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ కులోన్మాద వ్యక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్.